హాయ్ అండి అందరికీ. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు బాదుషాలు అయితే తయారు చేస్తున్నా ఇంట్లోనే. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. అందులో కొంచెము సాల్టు, కొంచెము కుకింగ్ సోడా, కొంచెం బేకింగ్ సోడా వేసి ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి ఈ పిండి అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి నెయ్యి వేసుకోవడం వల్ల. చూడండి, ఇవంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి ఇలా ముద్ద చేస్తే ముద్ద అయ్యేటట్లుగా ఉండాలి. ఇప్పుడు సరిపడా వాటర్ పోసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి సాఫ్ట్గా. చూడండి, ఇలా బాగా చపాతీ ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు షుగర్ తీసుకొని అందులో వాటర్ పోసి చూడండి, తీగ పాకం అయితే అవసరం లేదు, ఇలా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండి పక్కన కలిపి పెట్టుకునే పిండి తీసుకొని బాగా మిక్స్ అయిన తర్వాత ముద్దలా చేసుకొని సాఫ్ట్గా ఇంకోసారి కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకొని ఇలా బాల్స్ లాగా చుట్టుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకొని ఇలా మధ్యలో ఒక హోల్ పెట్టుకుంటే చూడండి త్వరగా ఫ్రై అవుతాయి. చాలా అంటే చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి ఫ్రెండ్స్ ఈ బాదుషాలు అయితే. చూడండి, ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఒక్కొక్కటిగా వేసుకొని. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, పైన ఉడుకుతాయి, లోపల పిండి అలానే ఉంటుంది. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక్కొక్కటి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చాలా అంటే చాలా బాగా ఫ్రై అయినవి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఈ షుగర్ సిరప్లో వేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీ, సింపుల్గా అయిపోయింది. ట్రై చేయండి మీరు ఒకసారి ఇంట్లో. చూడండి, ఇలా షుగర్ సిరప్లో వేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవడమే. ఈ షుగర్ సిరప్ అంతా ఇటుకి పీల్చుకొని సాఫ్ట్గా జ్యూసీగా చాలా అంటే చాలా బాగా టేస్టీగా ఉంటాయి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్, సాఫ్ట్గా ఉన్నవి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.